దయచేసి బయట ఉన్నటువంటి అందరూ కూడా ఎడవైపు ఎడవైపు రావాల్సిందే ఇటు కుర్చీలు ఖాళీగా ఉన్నాయి కావున అందరూ కూడా ఇటు రావాల్సిందే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇదొక గొప్ప మన గారి నాయకత్వంలో ఈ తిమ్మలగిరి గడ్డ చేసుకున్నటువంటి గొప్ప అదృష్ట సంఘటన ఇది ఒక పేదవాడి ఆకలి తీర్చేటువంటి పథకం ఈ తుంగ తింబళగిరి గడ్డ నుంచి ప్రారంభం కావడం తిరుమలగిరి ప్రజల అదృష్టం ముఖ్యంగా తుంగతుర్తి నియోజకవర్గ ప్రజల అదృష్టం ఇది ముమ్మాటికి మన ఎమ్మెల్యే గారు మందుల సామెల గారి ఘనత అని చెప్పేసి కావున ముఖ్యమంత్రి గారికి మరి కొద్దిసేపట్లో మనం ఘనంగా స్వాగతం పలికి ఈ తుంగతుర్తి గడ్డ కాంగ్రెస్ అడ్డ ఇది ఎన్నడికైనా కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటది అండగా ఉంటది ఢిల్లీ టికెట్ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించినప్పుడు మందుల సామెలు నేను అడిగిన పిలిచి ఉందని యాభై ఉంది సార్ అన్నాడు మళ్ళీ ఎస్సనగదు ఉంది మందుల సామె దగ్గర బాణిజామ చేసి నేను అనుకున్నా యాభై అంటే అన్నా యాభై వేలు ఉన్న సార్ అన్నాడు జేబులో యాభై వేలు పెట్టుకుని తుంగతూర్తికి వస్తే అరవై వేల మెజార్టీతో గెలిపించిన మీ రక్తాన్ని చెమటగా మార్చి సోనియమ్మ ఆశీర్వదించి పంపించిన మందుల సామెల్ చేపుల్లో సోనియమ్మ పెట్టుకొని ఫోటో పెట్టుకొని వస్తే మీరు గుండెల్లో పెట్టి చూసుకొని భుజాల మీద మోసి ఈ రోజు అరవై వేల పైచీలకు మెజార్టీతోని ఇవాళ ఎమ్మెల్యేని చేసిన మందుల సామెల్ వాళ్ళందరి నీ కుటుంబ సభ్యులు నీ సోదరు వాళ్ళందరినీ నువ్వు మంచిగా చూసుకోవాలి వాళ్ళందరి కష్ట సుఖాలల్లో కలుపుకపోవాలి ఓరికి బాధ ఉంటుంది ఓరికి దుఃఖం ఉంటుంది ఓరి కోపం ఉంటుంది ఒకరికి ఆలోచన ఉంటుంది ఒకరికి ఆశ ఉంటుంది నువ్వు స్థానిక శాసనసభ్యుడివి ఓపికతోని అందరినీ కలుపుకపోవాలి ఎందుకంటే ఆ వల్ల కేవలం సోనియమ్మ మాట మీద నిన్ను అరవై వేల మెజార్టీతో వీళ్ళే గెలిపించారు గి వీళ్ళే భుజాల మీద మోచిన ఆయల్లా సోని నమ్ముకొని ఇవాళ వాళ్ళని కడుపులో పెట్టి చూసుకోవాల్సిన పెద్దన్న బాధ్యత మీదే ఏదన్నా సమస్యలు ఉంటే ఆ పక్కల ఉత్తమాన్ని ఉన్నాడు లేకపోతే మీ ఎంపీ సాపు చామల కిరణ్ ఉన్నాడు కాదుకూడదంటే అర్నూరు లక్ష్మణ్ ఉన్నాడు అక్కడ కూడా కాకపోతే పైన నేను ఉన్నా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ వేగుసుక్క గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నేను శిరస్సు వంచి నా తూర్తి పోరుపిడవ సాక్షిగా నేను స్వాగతం పలుకుతా ఉన్నాను నేను గౌరవనీయులు ఈ వేదిక కావడానికి అన్ని విధాల సహకరించి తోడై నీడై సామెం ముందుకు బాగానే ఉన్నాని చెప్పిన మా ఉత్తమ్ సార్కు స్వాగతం సుస్వాగతం నాకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నా కండుగా పవనిచ్చిన మా నల్లగొండ జిల్లా పదమసింహం గౌరవీయులు కోటిరెడ్డి ఎంకరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం గౌరణీయులు నా నియోజకవర్గం కిరణ్ కుమార్ రెడ్డి గారు మా పార్లమెంట్ సభ్యులు వారి రిస్క్ తీసుకొని అన్ని విధాల సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు అదేవిధంగా శాసన శాసనసభ్యులు తమ్ముడు వీరేశం గారికి భువనగిరి సభ్యులు గౌరవనీయులు అనిల్ కుమార్ రెడ్డి గారికి గౌరవనీయులు బీర ఆలయ ఎమ్మెల్యే గారికి విప్పు గారికి అదేవిధంగా బిఎల్ఆర్ బీరాలు కూడా ఎమ్మెల్యే గారికి అదేవిధంగా ముందుగా వారి పేరు చెప్పాల వరుస ఇటు వచ్చింది గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు మహేష్ గారికి కౌన్సిల్ చైర్మన్ గౌరవనీయులు ఉత్తసు సుకుందర్ రెడ్డి గారికి అసెంబ్లీ సభాపతి గౌరవీయులు గడ్డ ప్రసాదన గారికి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గౌరవనీయులు అడ్డు లక్ష్మణ్ గారికి మా పొంగిలేటి శ్రీన గారికి వేదిక మీద ఉన్న అందరికీ దండం అద్దెకి దయాకర్ మన మవ్వాదు ఎమ్మెల్యే అన్న ఎంపీ గారు అన్న వేరే వేం నగేందర్ రెడ్డి అన్న మన బాలనాయక్ గారికి అదేవిధంగా డోర్రకాల ఎమ్మెల్యే విప్పు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారికి వేదిక ముందున్న వేదిక మీదున్న నా మండల పార్టీ అధ్యక్షులు మండల స్థాయి నాయకులు మార్కెట్ కమిటీ చైర్మన్లు మాజీ చైర్మన్లు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు మాజీ ఎపిటీసీలు అక్క జల్లేలకు అన్నదమ్ములకు నేను హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నా నేను ఇది తిరంగగిరి గడ్డ కాదు తుల్కూర్తి పోరాటాల గడ్డ ఈ గడ్డకు ఈ గడ్డలో పోదం పెట్టిన రేవంత్ రెడ్డి గారికి ఈ గడ్డలో పోదం పెట్టిన రేవంత్ రెడ్డి గారికి మీరు వర్ష ధ్వరల మధ్య చేతులెత్తి ఈలగొట్టి జైగుడ్డే మరచేస్తా ఉ తుంగతుర్తి గడ్డ పోరాడాల గడ్డ మొట్టమొదటి రజాకారు పట్టిన మొన్న బిఎన్ రెడ్డి గారు స్వరాజ్యం గారు మారవది హీరణ గారు గారు దొడ్డి కొమరయ్య గారు నల్ల నరసింహ గారు ఈనాడు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో ముందు వరుసలో ఉండి కొట్లాడే వాళ్ళు వీళ్ళంతా వీరులు ఆ గడ్డకే అందుకనే ఢిల్లీ కోటలో నల్లగొండ జిల్లాకు ఒక్క ఎర్రని గుర్తుడు అని కూడా చెప్తున్నారు కానీ ఈనాడు పోయిన గవర్నమెంట్లో పోయిన గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిదిలో నిర్ణయం నిర్ణయం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే మల్కార్గింది ఎంపీగా గెలిచిందో ఆరాడే తెలంగాణ ప్రజానికం నిర్ణయానికి వచ్చింది ఖచ్చితంగా బొంతలగడ పార్టీ బిఆర్ఎస్ పార్టీని బొంత పెట్టాలే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని కూడా అందుకోసమనే పేరు చెప్పి ఒక ఉదాహరణ చెప్తా నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పే ముందు ఆర్డరాంచంద్రెడ్డి తెలంగాణ సాయుధ రహితంగా పోరాట యోధుడు మోత్కూర్తి గడ్డబాబిన్ ఆనాడు కమిషనర్ గడ్డ ఆదేశం ఇచ్చినాట అరే ఆరు రామచార్యుడు గారు ఎక్కడున్నా పట్టుకోవాలి కాల్చవ్వాలని ఆరు రామచార్యుడికి సవాల్ ఇచ్చాడు కొరక నువ్వు నాన్నప్పుడు కాదు రా ఇంటికి వచ్చిపోతానని చెప్పిండట కానీ ఆయన ఏం చేశాడు ఆరుడ రామచార్యుడు అంటే మా అన్న ఉంటాడే మా అన్న పేరు మందులు లేవి అరే లేవి లేవి రోడ్డు కొరబడ కొరమడ షాపలు పట్టుకరా బస్తల దగ్గర బుడ్డి తీసుకురా ఆ బుట్టే ఆ కొరబడి వేసుకొని రా ఆయన ఆ బుట్టి తెచ్చినాక రామచంద్ర రెడ్డి బస్టేసి వేసుకొని శాపడాన్ని కూడా వేసుకొని పోతే ఆ గడి ఉన్న అక్కడ ఉన్న గడ్డబమీల భార్య ఊసుకో అని చెప్తే ఆ జగ్గను కొర్రమండకుల జగ్గర్లో ఉత్తరాసి పెట్టినట అరే కొడక నీటి కొచ్చిపోయి రాయితీ తెలంగాణ సాయుత పోరాటానికి ఉన్న గట ఇదని సవాల్ ఇచ్చిన రామచంద్రారెడ్డి ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పో నేను వస్తున్నా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ అధికారం చేస్తానని సమీ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నా అందుకోసమని ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడినా ప్రజలకు కూడా ఇవాళ మన దొరకొచ్చినట్టే ఇవాళ మన అదృష్టంగా భావించాలి నిజంగా నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడు నేను తెలంగాణ ఉద్యమకారుడు నేను తన అలాంటి వాళ్ళను కూడా చిన్నతనం చేస్తే తుంగతుర్తి పోరాడాల గడ్డ తిరుమతుర్తి అక్క చెల్లలు అన్నదమ్ము తక్కువైపోయింది ఇక్కడ అందుకోసమనే చేసిన అయ్యా మా తుంగతుర్తి నియోజకవర్గాన్ని ఒకవేళ ఉసుక దోసుకున్నాను భూ దోసుకున్నాను దాడి మధు కనుక ఒక్కసారి ఈ గడ్డ మీద నీ పాదం పోతే మా గడ్డ పవిత్రమైతే చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన అందుకోసం మనకి ఇవాళ కొన్ని వరాలు కూడా ఇచ్చిపోవడం జరుగుతుంది కనుక వారికి నేను ముఖ్యంగా మన చేస్తా ఉన్నా ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి పదమూడు గ్రామాలు ఇదే మండలంలో పదమూడు గ్రామాలు ఎస్ఆర్ఎస్పీ దేవాదాయం నీళ్ళు వచ్చే అవకాశం ఉంది దాన్ని మీరు పరిశీలించాలని మనం చేస్తా ఉన్నది పక్కన ఇరిగేషన్ శాఖ ఉంది కాబట్టి మీరు దాన్ని సరి చేసి ముఖ్యమంత్రి గారికి వివరించి సాక్షి చెప్పాలని మనం చేస్తా ఉన్నా అదేవిధంగా ఎస్ఆర్ఎస్పీ కార్యాలయతుల్లో ఆ షెర్లకు నీళ్లు పోయే కాలువలు అసంతృప్తిగా ఉన్న ఈ ఆర్టి కూడా ఆర్టి కూడా మంజూరు చేయాలని మనం చేస్తా ఉన్నా ఇంకొక విషయం మన నాగారం అడవురికి ప్రభుత్వ కార్యాలయం మంజూరు చేసినందుకు ఇండస్ట్రియల్ పార్క్ మంజూరు చేసినందుకు జూనియర్ కాలేజ్ మంజూరు చేసినందుకు అగ్రిమాప కేంద్రం మంజూరు చేసినందుకు ఇక్కడ మీరు మంజూరు చేసిన ప్రతి దానికి కూడా మా దుంగతు ప్రజల పక్షాన నేను శీర్షం వచ్చి నమస్కరిస్తా ఉన్నాను అందుకోసం లేదా అందుకోసమనే ఇక నేను ఎక్కువ మాట్లాడతాను ఎందుకంటే ఇది బాడీలో కూడా మార్చి పైన పోవాలి అందుకోసమే మేము మీకు కాగితం ఇస్తా నేను పేపర్ ఇస్తా నేను రిక్వెస్ట్ ఇస్తా నా విజ్ఞాన పత్రాన్ని ఇదే రాకపోతే ఇంటికి వచ్చిస్తా దాన్ని పరిశీలించి మీరు సాయం చేయాలని చెప్పి మరి ఒక్క పిలుపుతో ముఖ్యమంత్రి గారు వస్తున్నట్టు వచ్చినందుకు నా విధ కూడా వచ్చిన నా అన్నయజేలకు అత్తదెమ్ములకు అందరు కూడా నేను సిరత్తు నుంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను జై కాంగ్రెస్ ఆంధ్ర చేతులేవడ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ రేవతిగా నాయకత్వం రేవతి నాయకత్వం జై తెలంగాణ